బడిలోన చదువెప్పుడు చెప్పాలిరో, చెప్పాలిరో, బడిలోన చదువెప్పుడు చెప్పాలిరో, చెప్పాలిరో, బడిలోన చదువెప్పుడు చెప్పాలిరో. బడిలోకి వెళ్ళగానే ఫేషియల్ అటెండెన్స్,
బడిలోకి వెళ్ళగానే ఫేషియల్ అటెండెన్స్,
బడిలోకి వెళ్ళగానే ఫేషియల్ అటెండెన్స్,
బడిలోకి వెళ్ళగానే ఫేషియల్ అటెండెన్స్.
లీపు యాప్ ప్రతిరోజు అప్డేట్ అడుగుతుంటే,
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 ఫోటో లేందిరో ఈ పోజు లేందిరో,
ఫోటో లేందిరో ఈ పోజు లేందిరో, ఫోటో లేందిరో ఈ పోజు లేందిరో,
ఈ యాప్ లేందిరో ఈ బాధ లేందిరో,
ఈ యాప్ లేందిరో ఈ బాధ లేందిరో, ఈ యాప్ లేందిరో ఈ బాధ లేందిరో. చదువెప్పుడు చెప్పాలిరో బడిలో నా చదువెప్పుడు చెప్పాలిరో, చదువెప్పుడు చెప్పాలిరో బడిలో నా చదువెప్పుడు చెప్పాలిరో.
సింగిల్ టీచర్ తోటి పద్దెనిమిది సబ్జెక్టులు,
సింగిల్ టీచర్ తోటి పద్దెనిమిది సబ్జెక్టులు,
సింగిల్ టీచర్ తోటి పద్దెనిమిది సబ్జెక్టులు,
సింగిల్ టీచర్ తోటి పద్దెనిమిది సబ్జెక్టులు.
బియ్యం కొలతలతోనే బేజారు అయిపోయా,
బియ్యం కొలతలతోనే బేజారు అయిపోయా.
చిక్కీలు కోడిగుడ్లు లెక్క పెట్టమంటారు,
చిక్కీలు కోడిగుడ్లు లెక్క పెట్టమంటారు,
చిక్కీలు కోడిగుడ్లు లెక్క పెట్టమంటారు.
చిక్కీలు కోడిగుడ్లు లెక్క పెట్టమంటారు.
ఐఎంఎంఎస్ యాప్లోన అప్పులోడు అంటారు.
ఐఎంఎఫ్ యాప్లో నా అప్లోడ్ అంటారు.
చదువెప్పుడు
ఇప్పుడు చెప్పాలిరో బడిలో నా చదువు ఎప్పుడు చెప్పాలిరో, హే చదువు ఎప్పుడు చెప్ప చదువు ఎప్పుడు చెప్పాలిరో.
సెలవుల్లో ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అంటారు,
సెలవుల్లో ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అంటారు,
సెలవులైపోయినాక అవే చేస్తూ ఉంటారు.
సెలవులైపోయినాక అవే చేస్తూ ఉంటారు.
ట్రాన్స్ఫర్ అయిన టీచర్లకు పొజిషన్ ఐడీలు,
ట్రాన్స్ఫర్ అయిన టీచర్లకు పొజిషన్లు ఐడీలు,
ట్రాన్స్ఫర్ అయిన టీచర్లకు పొజిషన్ ఐడీలు,
ట్రాన్స్ఫర్ అయిన టీచర్లకు పొజిషన్ ఐడీలు.
జీతాలు గీతాలు లేవంటూ పొమ్మంటారు.
జీతాలు గీతాలు లేవంటూ పొమ్మంటారు. చదువెప్పుడు చెప్పాలిరో బడిలో నా చదువెప్పుడు చెప్పాలిరో, చదువెప్పుడు చెప్పాలిరో బడిలో నా చదువెప్పుడు చెప్పాలిరో.
ఎమర్జెన్సీ కాలంలో సంఖ్యలకు బెదరలేదు,
ఎమర్జెన్సీ కాలంలో సంఖ్యలకు బెదరలేదు,
సమస్యలు చుట్టుముట్టి వెంటాడినా చెదరలేదు.
సమస్యలు చుట్టుముట్టి వెంటాడినా చెదరలేదు.
జీతాల సమస్యలు పెడచెవిన పెడుతోంది,
జీతాల సమస్యలు పెడచెవున పెడుతుంది.
రెండు నెలల కాలమైన వేతనాలు లేకపోయే.
రెండు నెలల కాలమైన వేతనాలు లేకపోయి చదువెప్పుడు చెప్పాలిరో చదువెప్పుడు చెప్పాలి రో, చదువెప్పుడు చెప్పాలి రో, బడిలో నా చదువెప్పుడు చెప్పాలి రో, చదువెప్పుడు రో, బడిలో నా చదువెప్పుడు చెప్పాలి రో. బోధనేతర కార్యక్రమాలను వెంటనే, బోధనేతర కార్యక్రమాలను వెంటనే. మాకొద్దు, మాకొద్దు బోధనేతర పనులు మాకొద్దు, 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 మాకొద్దు. పొజిషన్ ఐడీలను వెంటనే, పొజిషన్ ఐడీలను వెంటనే. రెండు నెలలుగా జీతాలు రాని ఉద్యోగులకు వెంటనే, రెండు నెలలుగా జీతాలు లేని ఉపాధ్యాయులకు వెంటనే. We want, we want. మాకొద్దు, మాకొద్దు. జిందాబాద్, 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 జిందాబాద్. We want. Please allow to teacher, please allow to teacher, please allow to teacher, please allow to teacher.